నమస్కారం అండి, మీ పేరు?
హరికృష్ణారెడ్డి.
ఏం చేస్తుంటారండి?
వ్యవసాయం
ఎలా ఉందండి వ్యవసాయం?
బ్రహ్మాండంగా ఉంది.
ఎందుకని బ్రహ్మాండంగా ఉందంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి పరిపాలన నెంబర్ 1 వ్యవసాయం. పోలవరం అనేది రాజశేఖర రెడ్డి 177 కిలోమీటర్లు తవ్వుకొచ్చాడు, ఛాలెంజ్ ఎవరికి ఇచ్చాడు. ఆ టైంలో Chandrababu Naidu ఆయన చనిపోయిన వర్గంలో Chandrababu Naidu వచ్చాడు, దాన్ని దరిద్రంగా పట్టించాడు. పట్టించమని పెట్టాడు. అంగిని కాడ రాజశేఖర రెడ్డి పెట్టిన మోటార్లను తీసుకొచ్చి ఈ పోలవరంలోకి వదిలి నీళ్ళు దాంట్లో పసుపు కుంకుమ చల్లి మునిగారు ఈ నాయకులు, తెలుగుదేశం నాయకులు. అంతకన్నా చేసింది ఏమీ లేదు.
మరి ఇదే వ్యవసాయం చేసేవాళ్ళు పత్తిసీమ తీసుకొచ్చారు, పోలవరాన్ని 30% పూర్తి
అవన్నీ దరిద్రపు మాటలు. వాళ్ళు కావాలని తెలుగుదేశం నాయకులు, ఆ Chandrababu Naidu ఆడికి ముసలితనం వచ్చాడు, ఏం మాట్లాడుతున్నాడు ఆడికి తెలీదు. వీళ్ళు మాట్లాడే విధానాలు ఈ చూస్తున్నాం. నేను రైతునే. పోయిన ఈ నెల 12/2 ఇవాళ తారీఖు అంతా 5 ఫస్ట్ తారీఖు దాకా బండి ధాన్యం డబ్బులు ఏదో ఒకరికి ఇద్దరికి మొన్న ఈ మధ్య కుప్పలు ఊరిసిన ఏకి తప్పించి మొత్తం ఆర్బీకి వెళ్ళి అడగండి, వాళ్ళు చెబుతారు లిస్టు, ఏ రైతు ఏ రైతు ఎంత వచ్చింది డబ్బులు అనేది.
మరి ధాన్యం సరైన ధర ఇవ్వట్లేదని అంటున్నారు కదా.
ఏముందంటే ధర ఇవ్వట్లేదని 1630 రూపాయలు 1650 రూపాయలు క్యాష్ ఎమ్మటి వారం 10 రోజుల్లో 4 రోజుల్లో వేసేసాడు. అంత బురికిచ్చిన ఛాలెంజ్ గల మగ్గోడు ఎవడో లేడు జగన్మోహన్ రెడ్డి తప్పు నడిచి. అది
మరి అసలు ఎలా ఉన్నాయండి ఈ సంక్షేమ పథకాలు కానీ ఇవి కానీ ఇవన్నీ?
సంక్షేమ పథకాలు ఎందుకు లేవు? మా అమ్మఒడి ఇస్తున్నాడు, విద్యా దీవెన ఇస్తున్నాడు, ఫీజు రివల్మెంట్ ఇస్తున్నాడు, అన్నీ ఇస్తున్నాడు, రైతు భరోసా ఇస్తున్నాడు, రైతు సంక్షేమ పథకాలు అన్నీ ఇస్తున్నాడు. ఎందుకు ఇట్లా జగన్మోహన్ రెడ్డి
మరి ఈ పథకాలు ఇచ్చేసి జనాలను సోమరిపోతులను చేస్తున్నారు అంటున్నారు కదండి.
ఎవడాడండి శామరపోతులు చేస్తున్నాడని వస్తుంది? అవన్నీ అపథకాల మాటలు అవన్నీ. Chandrababu నాయుడికి ఈ జ్యోతిడు ఒకడు, ఆ ఈనాడు ఒకడు, ఈ TV5 ఒకడు, వీళ్ళు తప్పనిచ్చి డబ్బా కొట్టుడు కొట్టుకునేది అంతకన్నా ఏమీ లేదు.
మరి ఈ సంక్షేమ పథకాలు ఏనిచ్చేదేమిటి గొప్పగా? గత ప్రభుత్వంలోనే ఈ పథకాలన్నీ ఇచ్చాము, వీటిని పేర్లు మార్చిస్తున్నాడు తప్ప ఏనిచ్చింది ఏం లేదంటున్నారుగా.
ఏమి ఇచ్చాడు? అవన్నీ ఒత్త మాటలు. రమ్మనంటే ఛాలెంజ్ చేసి చెప్తాను. నున్న గ్రామంలో 200 ఎకరాలు తీసుకుని ఇవాళ ఒక్కొక్కరికి ఇళ్ళ ప్లాట్లు ఇచ్చాడు లేని వాళ్ళకి అందరికీ. రమ్మనండి, Chandrababu Naidu వస్తాడో లేకపోతే ఇక్కడ ఉండే ఎమ్మెల్యే వస్తాడో ఎవరు వస్తారో రమ్మని చూపిస్తాం. ఇక్కడే ఉండే ఇళ్ళ ప్లాట్లు ఇచ్చి 200 ఎకరం ఒక్క నున్న గ్రామంలోనే ఇచ్చారు. రాజధాని రాజధాని అంటున్నారు, రాజధానికి ఏమి ఇచ్చాడు? రాజశేఖర రెడ్డి 177 కిలోమీటర్లు తోకొచ్చే రైతుకి ఆ రోజున 6 లక్షల కాడికి ఇచ్చారు ఎకరం ఉంటే. ఇవాళ రాజధానిలో రైతులు నడిపిస్తున్నాడు. ఆడు ఇస్తానండి 1 ఎకరానికి 40 సెంట్లు 50 సెంట్లు ఇస్తానన్నాడు. ఎందుకు ఇవ్వలేకపోయాడు Chandrababu Naidu? అలా కిలోమీటర్కి 77 ఎకరాల రైతులకి 6 లక్షల కాడికి ఇచ్చాడు.
6 లక్షల కాడికి ఇచ్చాడు రాజశేఖర రెడ్డి. దాన్ని అడ్డం పెట్టి నేనేదో Chandrababu Naidu సంక్షేమ పథకాలు ఇచ్చానంటే నమ్మొద్దా జనం? ఇవాళ ఏమీ లేదు. ఇవన్నీ అపోతకాలు జగన్మోహన్ రెడ్డి మీదకే తీసుకొస్తాను. తెల్లవారితే డోరు కొట్టి నెలకి వచ్చి ఫస్ట్ తారీఖు నాడే 3,000 రూపాయలు మొన్న జనవరి కానించి 5 గంటలకి ఇస్తున్నారు. వాలంటీర్లు పెట్టి వ్యవస్థని ఇవాళ సచివాలయాలు నున్న గ్రామంలోనే 3 ఉన్నాయి సచివాలయాలు. మరి ఆ వాలంటీర్లు కానీ దాని సచివాలయాల ఉద్యోగస్తులు కానీ ఎంతమంది ఉన్నారో చూసి తడవ 3 సచివాలయాలు ఉన్నాయి నున్న గ్రామంలోనే.
మరి మీరేమో ఇలా చెప్తున్నారండి సచివాలయం ఉద్యోగాలు ఇచ్చారు, వాలంటరీ వ్యవస్థ బాగా పనిచేస్తుందని.
బాగా
ఒక వాలంటరీ వ్యవస్థ అసలు ఏం పనిచేస్తుంది, ఏమీ చేయట్లేదు. వాళ్ళ అంటే ycp పార్టీ అనుకున్న వాళ్ళకే పనిచేస్తుంది, మిగతా వాళ్ళకి పనులు చేయట్లేదు అని చెప్పేసి అంటున్నారు కదండి.
అవన్నీ ఉత్త మాటలు. ఆ వాలంటీర్లు చేసేది ఆడు లేదు ఈడు లేదు, జగన్మోహన్ రెడ్డి ఆ జెండా లేదు ఈ జెండా లేదు, అన్ని ఎవడైనా సరే ఇచ్చేసేయమన్నాడు. ప్రతి ఒక్క ఇంటికి ఇచ్చేయమన్నాడు, అంతేగాని ఏం లేదు. వాళ్ళు చెప్పుకుని డబ్బా కొట్టుడుగా తప్పనిడిచి ఆ తెలుగుదేశం నలుగురో ముగ్గురో కొట్టుకోవడం వరకే కానీ అడగండి, అదిగో వాళ్ళతో వాళ్ళు ఉండరు, వాళ్ళకి 10,000 రూపాయలు పడుతున్నాయో లేదో అడగండి. ఇప్పటికి 4 తప్పాలుగా వేసాడు. మరి మిషన్ వాళ్ళకి వేసాడు, మరి గుళ్ళో పూజారులకి వేసాడు, అందరికీ వేస్తున్నాడు. చేసే వృత్తులకి, మిషన్ వాళ్ళకి, కూరగాయల బళ్ళ వాళ్ళకి అందరికీ 10,000 రూపాయలు కాడికి వేశాడు.
మరి మీరేమో ఇన్ని పథకాలు ఇస్తున్నారని అంటున్నారు, మరి ఈ పథకాలన్నీ ఇచ్చి జనాలను సోమరపోతులు చేస్తున్నారు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నాడు అని అంటున్నారు కదండి.
అవన్నీ Chandrababu Naidu నాకు 4 ఎకరాలు రాసి నేను సామరపోతున్నా అవుతాను నేను చూస్తా. అవన్నీ మొత్తం మాటలో లేదు. ఆయన సంపాదించుకున్న దాంట్లో 10 లక్షలు వేయమని నేను సోమరిపోతు అవుతానో మరి లేకపోతే ఎట్టుంటానో. అన్నీ అపోత మాటలు, అవన్నీ ఆబద్ధం ఆడే మాటలు, ఏమీ లేదు అంతకన్నా.
మరి ఇప్పుడేమో సోమరిపోతులు అయిపోతున్నారని వాళ్ళే అంటే ప్రతిపక్షాలే చెప్తున్నారండి tdp వాళ్ళు. మరి ఇదే tdp అంటే Chandrababu Naidu గారి అనేక సభల్లో మేనిఫెస్టో పెట్టి నేను ఇంతకంటే ఎక్కువ పథకాలు ఇస్తానని కూడా చెప్తున్నారు కదండి. మరి
ఆడి బంద్ ఇస్తానన్నాడు, ఆయాల డ్వాక్రా సంఘాలకు డబ్బులు ఇస్తానన్నాడు 25,000 కోట్లు. రైతు రుణమాఫీ 80,000 కోట్లు తెస్తానన్నాడు. ఏమి ఇచ్చాడు? రైతులకి ఏమన్నా టోపీ పెట్టాడు, డ్వాక్రా మహిళలకి ఏమన్నా 2 దెబ్బలు ఏదో కొద్దిగా వేసాడు, అందరినీ ముచ్చేలు పెట్టాడు. ఆయాలే జగన్మోహన్ రెడ్డి అన్నట్టయితే అసలు Chandrababu Naidu గారి చేతిలో ఉండేవాడు కాదు. 2014లో ఇప్పుడు ఎలక్షన్లో అన్నాడు Chandrababu Naidu. అది అంత
రైతులకు టోపీ పెట్టారంటున్నారు, రైతులకు ఏం చేయలేదండి అసలు. మరి రైతులకి మేలు జరిగిందంటే అది కేవలం tdp ప్రభుత్వంలోనే అని చెప్పేసి అంటున్నారు కదా.
అవన్నీ ఉత్త అపోహల మాటలు. ఆ Chandrababu Naidu మాటలు నమ్మే పరిస్థితి లేదు. ఎవడో నమ్మడో ఆయన్ని. ఇవాళ రంగంలో దిగాడంటే నిన్న చూడండి జరిగింది ఏలూరు దెందులూరు సభలో ఎంతమంది ఉన్నారో జనం, అసలు ఎట్లున్నారో. అంతకన్నా ఏదేమి లేదు.
మరి
ఏదో 4 పేపర్లు అడ్డం పెట్టుకుని ఆ కొట్టుకోవటం వరకే తప్ప నడిచి అసలు పారిపోయాడు కరోనా టైంలో. ఈ మధ్యలో దొరకలు అక్కడ ఆంధ్ర వదిలిపెట్టి హైదరాబాద్లో పడుకున్నాడు వెళ్ళి.
మరి సరే, మరి మీరేమో ఇలా అంటున్నారు, మరి జగన్ ఈ రాష్ట్రాన్ని వలస వెళ్ళిపోయేలా చేస్తున్నాడు, ఈ రేట్లన్నీ పెంచేసి మళ్ళీ జగన్ వస్తే కనుక ఏపీ ప్రజలు వలస వెళ్ళిపోయే పరిస్థితి ఉంది మన ఆంధ్రప్రదేశ్లో అంటున్నారు కదండి.
ఎక్కడ వెళ్ళారమ్మా జగన్ ఉండగానే? ఇవాళ నేను రైతుని, Chandrababu Naidu టైంలో పని చేస్తే ఆడ వాళ్ళకి 250 రూపాయలు, ఇవాళ జగన్ ప్రభుత్వంలో చేస్తే 350 రూపాయలు ఇస్తున్నా. నేనే ఇస్తున్నా కూలీ తీసుకెళ్ళి ఆటో కిరాయి 50 రూపాయలు, 300 రూపాయలు ఇస్తున్నా. Chandrababu Naidu టైంలో ఏముంది కూలీ?